హాయ్ అండి. మొన్న సుప్రీంకోర్టులో లడ్డూల గురించిన తీర్పు ఒకటి వెలువరించారు ఇద్దరు కూడాను, ధర్మాసనంలో ఉన్న ఇద్దరు జడ్జిలు బిఆర్ గవాయ్ గారు, కె విశ్వనాథన్ గారు. అయితే ఇప్పుడు చాలామంది ఏంటంటే కే విశ్ కేవి విశ్వనాథన్ గారి మీద పడి ఏడవటం మొదలుపెట్టారు. ఎందుకు ఏడుపు అంటే అర్థం కాలేదు, ఎందుకు ఏడుస్తున్నాడు, ఎందుకు ఏడుస్తున్నారు వీళ్ళందరూ అంటే అసలు విషయం ఏంటంటేనండి, ఈ కే కేవి విశ్వనాథన్ గారనే ఆయన సీనియర్ అడ్వకేట్గా ఉన్న టైంలో జగన్ కేసు, జగన్కి సంబంధించిన కొన్ని కేసులు పది పదకొండు సంవత్సరాల క్రితం ఆయన వాదించాడట. అది పెద్ద అపరాధం, నేరం అయిపోయిందిట. పాపం వీళ్ళందరికీ నచ్చల, నచ్చకుండా క్విడ్ ప్రోకో జరిగిపోయింది. అంటే ఆ జేడీ టైంలో ఒక ఈ దిక్కుమాలిన ఒక ముదృష్టపు మాట ఒకటి తెచ్చారు. ప్రతి దానికి ప్రతివాడు ప్రతి పనికి మాలిన వాడు మాట్లాడిన మా మాట్లాడే మాట ఇవాళ రేపు ప్రతి మూడో వాడు మాట్లాడతాడు. పది మందిలో ఉంటే ప్రతి మూడో వాడు మాట్లాడుతూ ఉంటాడు అనమాట. అట్టా ఈ quid pro quo quid quid pro quo అని పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. అట్లాట అట్లాట అంటే ఏంటంటే ఇవాళ రేపు జడ్జిమెంట్లు కూడా ఏంటంటే అందరూ మనలాగే చేస్తామని చే చేస్తారు అని అనుకోవటం వీళ్ళు వీరు వీళ్ళు అనుకునే పొరపాటుగా అనుకునే ఒక ఒక రకమైన మాట అనమాట, అలవాటుగా అలవాటు అయిపోయిన మాట అనమాట. అయితే ఆయనట జగన్కి చాలా చాలా సపోర్టివ్గా ఉండి జగన్కి జ జగన్కి కావలసిన విధంగా ఆయన జడ్జిమెంట్ ఇచ్చారని ఇటు ఇచ్చాడు అని కొంతమంది డిబేట్లు చేస్తున్నారు. పెద్ద మనుషులు డిబేట్ చేశారు, వాళ్ళు తీర్మానం చేశారు. అంటే ఏంటంటే ఈ ఈ జడ్జిల కంటే కూడాను, సుప్రీంకోర్టు జడ్జిల కంటే కూడాను వీళ్ళందరూ మహా అసలు విపరీతమైన గొప్ప తెలివితేటలు గల వాళ్ళు, సూప అసలు సుప్రీమోలు వీళ్ళే అని వాళ్ళ ఉద్దేశం అనమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళు చెప్పేస్తారనమాట. అయితే యాక్చువల్గా చెప్పాలంటే ఈ పనికి మాలిన మాటలు మాట్లాడే ఈ పనికి మాలిన పెద్ద మనుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ ఈ మీడియా చాటులను చాటును చూసుకుని మీడియాని ఒక రకమైన ఆయుధంలాగా చేసుకుని మాట్లాడే వీళ్ళందరూ కూడా ఏంటంటే ఒక విషయం ఏంటి గమనించాలంటే, ఆయన హార్డ్ కోర్ బ్రాహ్మిన్ విశ్వనాథన్ గారు. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా చేశాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా చేశాడా, లేకపోతే ఇంకొకళ్ళకి చేశాడా అంటే ఆయనకి ఆయన ఆయన అసలు అసలు హార్డ్ కోరు హిందూ. ఎందుకంటే బహుశా నువ్వు శ్రీ వైష్ణవులు అనుకుంటాను ఆయన కూడాను, వైష్ణవులు లేకపోతే అయ్యర్లు అయ్యంగార్లకు సంబంధించిన వాళ్ళు అయిన అయిన అయి ఉంటారని నా ఉద్దేశం. అయితే వీళ్ళందరూ కూడానండి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, వీళ్ళందరూ మనలాగా మన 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 తెలుగు బ్రాహ్మిన్స్ లాగా ఈ అడ్డమైన తిండి తినరు వాళ్ళు. పాపం ఏదో వాళ్ళు ఆ సాంబారు, ఆ వెంగాయం సాంబారుని, లేకపోతే వర్త కొళంబని అట్లాంటివన్నీ తింటూ ఉంటారు తప్ప పాపం వాళ్ళు ఎగ్ కూడా తినే బాపతు కాదు పాపం. అంత చాలా నిష్ఠ నిష్టగాను ఉంటారు, అంత నియమాలు చేస్తూ ఉంటారు, అంత ఆచార వ్యవహారాల్లో అంత చాలా పర్ఫెక్ట్గా ఉంటూ ఉంటారు అన్నమాట. అట్లాంటి వాళ్ళకి, అట్లాంటి కుటుంబాలకు చెందిన వాళ్ళు ఈ ఈ ఈ గవాయ్ ఈ ఈ విశ్వనాథన్ గారు. అయితే ఈయన ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంటంటే ఒకటే, ఎందుకంటే తిరుపతి లార్డ్ వెంకటేశ్వర అనే ఆయన మన మనము మామూలు లింగ్విస్టిక్ స్టేట్ కానప్పుడు, కంబైన్డ్ స్టేట్గా ఉన్నప్పుడు మద్రాసు రాష్ట్రం అనే అనబడేవాళ్ళు. ఆ మద్రాసు రాష్ట్రం ద్వారానే అక్కడ తిరుపతి తిరుపతిలో ఉన్న ఆచ ఆచార వ్యవహారాలు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న అర్చకులు కావచ్చు, వాళ్ళందరూ కూడాను తిరుపతి తిరుపతిలో పనిచేసే వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వాళ్ళు వాళ్ళందరూ కూడాను అక్కడ తమిళ్ బ్రాహ్మిన్సే ఉంటారు. అక్కడ లడ్డులు తయారు చేసే వాళ్ళు కూడాను ఈ వైష్ణవులు, శ్రీ వైష్ణవులు ఉంటారు. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కాబట్టి ఏంటంటే వాళ్ళే కేర్ టేకర్స్ అంటాను నేను. వాళ్ళే వాళ్ళ చేతుల్లో ఉన్నది కాబట్టి ఇవన్నీ కూడాను ఈ లడ్డు తయారీ కావచ్చు, లేకపోతే పూజా విధానం, ఆగమ శాస్త్రాలు ఇవన్నీ కావచ్చు, ఇవన్నీ కూడాను అందుకనే పకడ్బందీగా ఉన్నాయి. అంతేగాని మనం తెలిసి తెలియని ఒక ఒక హాఫ్ నాలెడ్జ్ పెట్టుకుని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ కూర్చుంటే అదేమి దానికి ఏమి వ్యాలిడిటీ ఏది ఉండదంటాను నేను. అయితే అందరూ మనలాగే అనుకుంటారు. మన అట్లాంటప్పుడు జడ్జి అయ్యారు, సరే బాగానే ఉంది, ఆయన విశ్వనాథన్ గారు సీనియర్ సీనియర్ అడ్వకేట్ నుంచి జడ్జి అయ్యారు అయ్యారు సుప్రీంకోర్టుకి, గొప్ప విషయం. అయితే మరి చాలామంది మనకు కూడా తెలిసిన వాళ్ళు కూడా చాలామంది అయ్యారు కదా. మరి కేవీ రమణ గారు అయ్యారు, జడ్జి సీజే అయ్యారు. మరి ఆయన టైంలోనే కదా చాలామంది చాలా చాలా ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకమైన చాలా చాలా జడ్జిమెంట్లు జరిగినాయి, మరి వచ్చినాయి. మరి గాగ్గు గాగ్గు కూడా ఆ రోజుల్లో వచ్చిందే. మరి మనం ఎప్పుడు మనం ఎప్పుడు ఎవరు ఎవరి గురించి మాట్లాడు రమణ గారు చేయించారని మనం మాట్లాడుకోలేదు కదా, ఎందుకంటే అది జరగాల్సిందే జరుగుతుంది. కానీ ఏంటంటే కానీ ఆ రోజుల్లో రాకేష్ కుమార్ అనే ఒక జడ్జి మాత్రం, హైకోర్టు జడ్జి మాత్రం విపరీతంగా రెచ్చిపోయి చాలా చాలా డెరాగేటరీగా మాట్లాడితే ఆయన ఆయనని రిప్రమాండ్ చేసింది సుప్రీంకోర్టు కూడా. సరే, అది కూడా అది కూడా అట్లా పెడదాము. ఇదే ఇదే రాకేష్ కుమార్ తర్వాత అక్కడి నుంచి ఆంధ్ర హైకోర్టు నుంచి వెళ్ళిపోతే పాపం రమణ గారి పెద్ద మనసు చేసుకుని ఆయన్ని తన ఆర్గనైజేషన్లో, తన ఆధ్వర్యంలో ఉన్న ఒక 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 ఆర్గనైజేషన్లో పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత అక్కడ కూడాను ఇట్లాంటిది ఏదో అంటే అవేవో ఇంటర్నేషనల్ డిస్ప్యూట్స్కి సంబంధించింది, దేశ విదేశాలకు పెద్ద పెద్ద డిస్ప్యూట్స్ అంటే అవుట్ ఆఫ్ the court అవి అవి సాల్వ్ చేసుకునేలాగాను వాళ్ళు కోర్టులను కోర్టులకు వెళ్లకుండాను మామూలు వీళ్ళ ఇక్కడ ఉన్న న్యాయమూర్తుల ద్వారా న్యాయ న్యాయ మన న్యాయానికి సంబంధించిన వ్యక్తుల ద్వారాను వాళ్ళు సాల్వ్ చేస్తారన్నమాట.
అట్లాంటి ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్లో లో ఆయన ఆధ్వర్యం వహించే వాళ్ళు వహిస్తున్నారు రమణ గారు. రమణ గారు చాలా ప్రేమగా పెట్టుకున్నారు రాకేష్ కుమార్ గారిని. రాకేష్ కుమార్ గారు పెట్టినప్పుడు సుప్రీంకోర్టుకి ఇచ్చిన జడ్జికి అనుకి వ్యతిరేకంగా ఒక కేబుల్కి సంబంధించినది, అంటే అదేదో పేరుంది, ఒక కేబుల్ అండి, ఫీ ఫీనలో ఫీన్లో ఫీనలో మిక్సో ఏదో ఇట్లాంటిది ఏదో పేరుంది ఒకటి. ఆ కేబుల్కి సంబంధించినది సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్కి వ్యతిరేకంగాను లేకపోతే దాన్ని సవాల్ చేస్తూ ఇచ్చేసరికి సుప్రీంకోర్టు మొట్టికాయలు మొట్టింది ఇదే రాజ రాకేష్ కుమార్ ఇచ్చిన జడ్జిమెంట్ని. ఇట్లాంటివన్నీ కూడా మర్చిపోయి ఇవాళ ఆ విశ్వనాథన్ గారి మీద పట్టుకుని ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం, ఏది పడితే అది మాట్లాడటం, ప్రతి వాళ్ళకి కులం కులం రుద్దటము, లేకపోతే మతం రుద్దటము, లేకపోతే పార్టీలు రుద్దటము, ఇట్లాంటివన్నీ చాలా నీచమైన ఒక ఒక అలవాటు అలవాటు చేసేసుకున్నది ఈ తెలుగు జాతి. కాబట్టి ఏంటంటే ఇది రాబోయే రోజుల్లో ఇంకా చాలా విపరీతమైన గడ్డు పరిస్థితులు తెస్తాయి కానివ్వండి, ఇవేమి మంచి మంచి దానికి మాత్రము వచ్చేవి కాదు. ఇది ఇది ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారా ఏంటి సంగతి అంటే మొత్తం ఈ లోతుల్లోకి వెళ్తే నాకు అర్థమైంది ఏంటంటే, ఇదిగో ఈ విశ్వనాథన్ గారు అనే జడ్జి గారు న్యాయమూర్తి, నీ గౌరవ న్యాయమూర్తి, ఆయన ఏంటంటే ఆయన లోగడ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కే కేసులు తీసుకున్నారు సీనియర్ అడ్వకేట్గా. కాబట్టి ఇవాళ ఆయన ఆయన ఆయన్ని పట్టుకుని నానా మాటలు మాట్లాడుతున్నారు. అది వాళ్ళ దాకా వెళ్ళినప్పుడు, ఆ కోర్టు సుప్రీంకోర్టు జడ్జీల దాకా వెళ్ళినప్పుడు వాళ్ళే పెడతారు, వాళ్ళే మొట్టికాయలు వేస్తారు. అప్పుడు అప్పుడు అబ్బజబ్బ లబ్బ అనుకుంటూ వీళ్ళు బయటికి రావాల్సి వస్తుంది. సో కాబట్టి ఏంటంటే కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిగా ఉంటుంది. ఎవరైనా సరే వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా, పెద్దవాళ్ళు అయినప్పుడు వాళ్ళ పెద్దరికను నిలబెట్టుకోవాలి అంటే ఇట్లాంటి ఇట్లాంటి పనికిరాని మాటలు, అసలు ఏమాత్రం కూడాను ఇన్ ఇన్ వాల్యూ లేని మాటలు మాట్లాడటం వల్ల వచ్చే నష్ట నష్టాలే కానీ ఏ ఇంకా వేరే ఉపయోగాలు ఏమి ఉండవని నా ఉద్దేశం. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.